యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం వెల్మజాల గ్రామంలో ఆదివారం అంగరంగ వైభవంగా శివాలయ పూజలు నిర్వహించారు. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు. శంభులింగేశ్వర స్వామివారి దివ్య ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాలకు గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామస్తులు కూడా అధిక సంఖ్యలో భక్తులు, గ్రామ పెద్దలు భక్తి శ్రద్ధలతో యజ్ఞ ప్రతిష్ఠ హోమంలో పాల్గొన్నారు. అదేవిధంగా కంచి పీఠాధిపతి ఆస్థాన సిద్ధాంతి ఎల్ విజయ సుబ్రహ్మణ్య సిద్ధాంతి పాల్గొని మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం వెల్మజాల గ్రామంలో ఆదివారం అంగరంగ వైభవంగా శివాలయ పూజలు నిర్వహించారు. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు. శంభులింగేశ్వర స్వామివారి దివ్య ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాలకు గ్రామస్తులు మరియు చుట్టుపక్కల గ్రామస్తులు కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. గ్రామ పెద్దలు, భక్తులు భక్తి శ్రద్ధలతో యజ్ఞ ప్రతిష్ఠ కార్యక్రమంలో కంచి పీఠాధిపతి ఆస్థాన సిద్ధాంతి ఎల్ విజయ సుబ్రహ్మణ్య సిద్ధాంతి పాల్గొని మాట్లాడుతూ, రేపు జరగబోయే కార్యక్రమాలు శంభులింగేశ్వర యంత్ర స్థాపన, ధ్వజస్తంభ యంత్ర స్థాపన, తదుపరి విగ్రహ స్థాపన, విగ్రహ స్థాపన చేసే లోపల 218 పైచలకు సుగంధ ద్రవ్యాలతో పాదరసము, నిత్యాది ద్రవ్యములను వేసి యంత్ర ప్రతిష్టతో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం చేయబడుతుందని అన్నారు. తదుపరి కుంభాభిషేకం, మహాపూర్ణాహుతి కార్యక్రమాలు ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమానికి 3 రోజులుగా నేనున్నానని అన్నం పెట్టిన అన్నదాత ముందుకు వచ్చేసి వెల్మజాల శేషగిరిరావుకు, మాజీ ఎంపీపీ సంఘ వేణుగోపాల్కు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సన్మాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణ అధ్యక్షుడు దాసవల్లి దేవి సుబ్రహ్మణ్య ప్రసాద్, గ్రామ పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
కృత్య ప్రయోగాన్ నిగ్రంథయ నిగ్రంథయ నానా ప్రయోగానుచ్చాటయోచ్చాటయ ఆత్మవిద్యాం ప్రకాశయ ప్రకాశయ సిద్ధి బుద్ధి ప్రాజ్ఞి వరదాది శక్తి లక్ష్మీ. ఓం శ్రీం హ్రీం క్లీం ఓం గ్లౌం గం సుకుటుంబం మాం పాలయ పాలయ పోషయ పోషయ లక్ష్మీ గణేశాయ స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద వరదం మే వశమానయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం
స్వాహా. మన్యం విషీరతే మానుషీర్యా పాహినో మన్యో తపసా సుదోషా స్వాహా.
అభీః మన్యో తపసస్తవిः యాం తపసా యుజా విజాహి
విఘ్నేశవాయుధ సంశిషాప్రియం
ఆదిత్య భౌమ్యాదిత్య ప్రదీప్తం ద్విదశనేకం షణ్ముఖం మందహాసం వామాంగే సుస్థితాయ సరసరహృదితాలింతాయ ప్రియ మహద్యుతికరాయ ధీమహి. ఓం యో వేదాధోస్వర ప్రోక్తో వేదాంతే ప్రతిష్ఠితః తస్య ప్రకృతిరేణస్య యః పరస్య మహేశ్వరః. అందరూ కూడా మీరు ఉన్న చోట్లనే మూడు సార్లు ఛత్రజాప సర్వోపచార పూజాం సమర్పయామి. భగవాన్ జై జయ శంకర, హర హర శంకర, కాంచీ శంకర, కామకోటి శంకర. ఎంతో చక్కగా వైభవోపేతంగా మన వెల్మజాల గ్రామంలో అంగరంగ వైభవంగా పంచాయతన పూర్వకంగా అఖిలాండేశ్వరి సమేత శంభులింగేశ్వర స్వామి వారి దివ్య ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు చాలా చక్కగా జరుగుతున్నాయి. అందులో భాగంగా రేపటి రోజున వైభవోపేతముగా అశ్విని నక్షత్రయుక్త మేషలగ్న శుభ నవాంశ అనగా ఉదయము 8:53 పరివార సహితముగా అనగా ఆదిత్యాది నవగ్రహములు, దత్తాత్రేయ, ఆంజనేయ, సుబ్రహ్మణ్య, నాగేంద్ర, యుగళ నాగేంద్ర, విష్ణుమూర్తి, అంబిక, సూర్యనారాయణమూర్తి, విఘ్న విఘ్నేశ్వరుడు, అలాగే అఖిలాండేశ్వరి సమేత శంభులింగేశ్వర స్వామి వారి యొక్క యంత్రస్థాపన, ధ్వజస్థానంలో ధ్వజయంత్ర స్థాపన, శిఖర యంత్ర స్థాపన కార్యక్రమం జరుగుతాయి 8:53. తదుపరి విగ్రహ స్థాపన కార్యక్రమం జరుగుతుంది. దానిలో భాగంగా ఉదయాన్నే 6 గంటలకి గణాధిపతి పూజ, యాగశాల సంస్కారం, కాలపూజ కార్యక్రమాలతో పూజా కార్యక్రమాలు ప్రారంభమై ధ్వజ ప్రతిష్ఠ ఎవరైతే చూస్తారో 7 జన్మలలో చేసినటువంటి పాపకర్మ తొలగుతుందని కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. జయ జయ శంకర, హర హర శంకర.
టైంకి వచ్చినాం. శివయ్య భోజనాలు.
తెలంగాణ తీయండి, జాగ్రత్త. అది ముట్టుకోవద్దు. అది పెట్టడం లేకపోతే వెళ్ళండి.